దేని చేత నువ్వు బాధపడుతున్నావు, దేని చేత నువ్వు అంగలారుస్తున్నావో ప్రభు సమస్తం ఎరిగినటువంటి వాడు. ప్రభు నీ కన్నీటి బిందువును తుడిచివేస్తాడు. ఆయన నీ మనసులో, నీ హృదయంలో ఉన్న ఆ కలతను తీసివేస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని శాంతి సమాధానంతో నింపి ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు Jesuschrist ప్రభులు వారు. మనుషులందరి కొరకు, నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. ఆయన అమూల్యమైన కలువరి శిలువ రక్తం ద్వారా నిన్ను, నన్ను, మనలందరినీ ఆయన పవిత్రపరిచి పరలోక రాజ్యానికి వారసులు చేయడానికి వచ్చాడు. ఇంకా నువ్వు Jesuschrist ప్రభువుని నువ్వు అంగీకరించినట్లయితే, యేసయ్య దేవుని కుమారుడని, ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చాడని, మనందరి కోసం ఆయన సిలువ మాను ఎక్కి రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి మూడవ దినాన్ని లేచాడని నువ్వు ఇంకా విశ్వసించినట్లయితే ఇది నీకు అనుకూల సమయం.